హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో క్లిక్ చేద్దాం వచ్చండి. bigboss Telugu season 7 చివరి దశకు వచ్చేసింది. బిగ్ బాస్ హౌస్లో మరో 3 వారాల ఆట మాత్రమే మిగిలి ఉంది. ఆల్రెడీ టికెట్ టు ఫినాలే టాస్క్లు కూడా యమరంజుగా జరుగుతున్నాయి. ఫినాలే ఆసరా కోసం కంటెస్టెంట్స్ కూడా తీవ్రంగా కష్టపడుతున్నారు. ఈ మ్యాటర్ ఇలా ఉంటే బిగ్ బాస్ హౌస్లో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఆడియన్స్కి రకరకాల అనుమానాలు వస్తున్నాయట. స్టార్ మా బ్యాచ్కు సపోర్ట్ చేసేందుకు Bigg Boss one side game ఆడుతున్నాడని జనాలు చెవులు కొరుక్కుంటున్నారు. ఇప్పటి వరకు జరిగిన కొన్ని విషయాలను లోతుగా పరిశీలిస్తే అందరికీ కూడా ఇదే డౌట్ వస్తుందని అంటున్నారు. ఇక ఎలిమినేట్ అయి బయటకు వచ్చిన కంటెస్టెంట్స్ మాట్లాడుతున్న మాటలు దీనికి మరింత ఆజ్యం పోస్తున్నాయని చెప్పొచ్చు. స్టార్ మా బ్యాచ్ను కాపాడడానికి బిగ్ బాస్ టీం ట్రై చేస్తున్నారని ఇప్పటికే చాలా వార్తలు వచ్చాయి. స్టార్ మా బ్యాచ్ డేంజర్ జోన్లోకి వచ్చినప్పుడే ఎలిమినేషన్ను లేపేశారు. మొన్న మధ్య అశ్వినిని కెప్టెన్సీ చేయడానికి కూడా బాల్స్ విషయంలో చాలా రూల్స్ చేంజ్ చేశాడు బిగ్ బాస్. శోభాకు బిగ్ బాస్ చేస్తున్న ఫేవరిజం గురించి sivaji కూడా సీరియస్ గానే స్పందించారు. అలాగే shobha ఓటింగ్ తగ్గిన ప్రతిసారి ఆమెకు ఓటింగ్ పర్సంటేజ్ పెంచి వేరే వాళ్ళను ఎలిమినేట్ చేశారని బిగ్ బాస్ విశ్లేషకులు కూడా అంటున్నారు. టేస్టీ తేజ, రతిక, అశ్విని అలా ఎలిమినేట్ అయిన వాళ్ళే అని కూడా చర్చించుకుంటున్నారు. ఇలా చూసుకుంటే బిగ్ బాస్ ఇప్పుడు ఫినాలే అస్త్రాను కూడా సీరియల్ బ్యాచ్ చేతిలోనే పెడతారని కూడా ఆడియన్స్ డౌట్ పడుతున్నారు. ఓటింగ్ ప్రకారం ఎలాగో అమర్ టాప్ 5కి వెళ్తాడు. ఇక మిగిలిన Priyanka, శోభలో ఒకరికి ఫైనల్ బెర్త్ ఖాయం చేసేందుకు రకరకాల స్కెచ్లు వేస్తున్నాడంటే బిగ్ బాస్. అదే కనుక జరిగితే దెబ్బలు కూడా లెక్క చేయకుండా టాస్క్లు ఆడుతున్న prasanth, అర్జున్ లాంటి వాళ్ళకి తీవ్ర అన్యాయం జరుగుతుందని చెప్పొచ్చు. ఈ విషయంలో ఇప్పటికే raithubidda చాలా సీరియస్గా ఉన్నాడని తెలుస్తుంది. మరి స్టార్ మా బ్యాచ్కు బిగ్ బాస్ ఫేవర్ చేస్తున్నాడని మీకు కూడా అనిపిస్తే కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.